YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లాకు సంబంధించిన రైతులకు, కౌలు రైతులకు, వ్యవసాయ కార్మికులకు న్యాయం జరగాలని కోరుతూ కౌలు రైతుల సంఘం అధ్యక్షులు మోర్త రాజశేఖర్, కార్యదర్శి వల్లు రాజబాబు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కె శ్రీనివాస్, కార్యదర్శులు కె సింహాచలం శనివారం నాడు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. 2024 ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి నారా CHANDRABABU NAIDI రాష్ట్రంలో రైతులకు 20,000 రూపాయలు ఇస్తారని హామీ ఇచ్చారు. వాటిని కౌలు రైతులకు అందజేయాలని గత వైసీపీ ప్రభుత్వం కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇస్తారని హామీ ఇచ్చిందని, వాటిని ఇప్పించాలని, అలాగే ఉపాధి హామీ కూలీలకు మే జూన్ నెలలో చేసిన పనులకు రావాల్సిన కూలీ డబ్బులు ఇప్పించవలసిందిగా కలెక్టర్కు విన్నపం చేయడం జరిగింది.
జిల్లాలో అకాల వర్షాలు, తుఫాను వర్షాలతో వేలాది ఎకరాల పంట నాశనం అయింది. ఇప్పటికే వరి నాట్లు వేశారు. నారుమళ్ళు కూడా ఈరోజు ముంపులో ఉన్నాయి. దీని అందరికీ ప్రధాన కారణం నీరు దిగకపోవడం, డ్రైన్లు, మురుగు కాలువలు ఈరోజు ఆక్రమణకు గురై ఉన్నాయి. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేము అనేది ఇప్పుడు రైతాంగం వరి నాట్లు వేయాలంటే నారుమడి లేదు. అందుకని ఎక్కడైతే పంట నష్టపోయిందో వెదజల్లే పద్ధతికి విత్తనాలు వ్యవసాయ శాఖ అందుబాటులోకి తీసుకురావాలి. పంటల్ని రైతాంగం వేసుకునే దానికి అవకాశం కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పుడు వరకు నాట్లు వేసినటువంటి ఈ సందర్భం వరకు 20,000 వరకు పెట్టుబడి పెట్టారు. ఇదంతా కూడా రైతాంగం నష్టపోయే పరిస్థితి. అందుకని ఇలాంటి వాతావరణం ఇంకో 2-3 రోజులు అంటే ఇంకా నష్టం పెరిగేటువంటి ప్రమాదం ఉంది. రెండో విషయం, ఈ జిల్లాలో చాలా చోట్ల పంట కాలువలు, మురుగు కాలువలు ఆక్రమణకు గురయ్యి డ్రైన్లు దిగకపోవడం, నీరు తన్ను పెట్టడం అనేది సమస్యగా ఉంది. దీన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా మాకు స్పెసిఫిక్గా రాసి ఎక్కడెక్కడ సమస్య ఉందో రాసిమ్మన్నారు. ఆ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకనంటే లేఅవుట్లు, రియల్ ఎస్టేట్లు వచ్చిన తర్వాత కూడా ఈ కాలువలన్నీ కూడా ఆక్రమణకు గురైనవి. రెండో పక్క ఇరిగేషన్ కానీ అలాగే డ్రైన్స్ కానీ వీటి పర్యవేక్షణ చేయకపోవడం వల్ల కాంట్రాక్టర్లకి ఇష్టారాజ్యంగా ఇచ్చేయడం వల్ల కూడా కాలువలు సరిగా పరిష్కారం కాలేదు. అందుకని ఈ సమస్యల పరిష్కారం కోసం రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక సంఘం 3 సంఘాలుగా కూడా దీర్ఘకాలికంగా ఒక ఉద్యమంగా దీన్ని తీసుకుని రైతాంగంతో కలిసి ఉద్యమం చేస్తామని తెలియజేస్తాం.
మంది ఉపాధి కూలీలు ఉన్నారు. వీరంతా గత ఏప్రిల్, మే, జూన్ నెలలో పనులు చేశారు. ఏప్రిల్ వరకు కూలీ డబ్బులు వచ్చాయి, కానీ మే, జూన్ నెలలో సుమారు 6 నుంచి 10 వారాల వరకు బకాయిలు ఉన్నాయి. ప్రభుత్వం కొత్త ప్రభుత్వం మారింది, కేంద్రం కూడా ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉంది. కానీ కేంద్రం నుంచి ఒక్క రూపాయి ఈ నెల 15 రోజుల కాలంలో విడుదల కాలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కాకినాడ జిల్లా కలెక్టర్ ద్వారా విజ్ఞప్తి చేస్తాం, వెంటనే బకాయిలు విడుదల చేయాలి, కూలీలు చాలా ఇబ్బంది పడుతున్నారన్నాం. కలెక్టర్ గారు స్పందించారు. ఈ వారంలో బకాయిలు విడుదల కావచ్చు అనేటువంటి ఒక ఆయన సూచన చేయడం జరిగింది. త్వరగా ఈ బకాయిలు విడుదల చేయాలని, లేకపోతే మాత్రం ఈ ప్రభుత్వం మీద చాలా తీవ్రమైన వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి తెలియజేస్తారు.
ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా సెక్రటరీ కాకినాడ. ఈరోజు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చాం. 3 సంఘాల ఆధ్వర్యంలో, ఒకటి వ్యవసాయ కార్మిక సంఘం, 2 కౌలు రైతుల సంఘం, 3 ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మెమోరాండం ఇచ్చాం. దీంట్లో ముఖ్యంగా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి అందరికీ కూడా రైతు భరోసా కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికే వ్యవసాయ పనులు ప్రారంభమైన నెల రోజులు అవుతుంది. ఇప్పటికే ఏ ఒక్క రూపాయి కూడా రాష్ట్రంలో ఎవరికీ ఇవ్వలేదు. ఈ డబ్బులు ఇప్పుడు ప్రస్తుతం అయితే అందరికీ రైతులకి అందరికీ కూడా అవసరం కాబట్టి వెంటనే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే కౌలు రైతులకు సంబంధించి గత 2011 చట్టంలో కౌలు రైతులకు కొంత న్యాయం జరిగింది. ఈ 2019 చట్టం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన చట్టం రైతులకి అన్యాయం చేస్తూ ఉన్నది. ఈ ప్రభుత్వం కూడా అదే చట్టాన్ని కొనసాగించవద్దని చెప్పి గతంలో ఉన్నటువంటి 2011 చట్టాన్ని కొనసాగించి రైతులకి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే కౌలు రైతులుగా ఉన్నటువంటి అన్ని కులాల్లో ఉన్నటువంటి కౌలు రైతులకి అందరికీ కూడా రైతు భరోసా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా కేరళ తరహాలో ఉన్నటువంటి అక్కడ ఏమైతే జరుగుతున్నాయో అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కూడా అమలు జరపాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే మన రాష్ట్రంలో ఇప్పటికే ప్రతి సంవత్సరం ప్రతి వారం కూడా ఈ ఉపాధి కూలీలకి డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. పెండింగ్ వేతనాలు, ఆ వేతనాలు ఇప్పుడు సుమారు 6 వారాలు అవుతుంది కానీ పెండింగ్ వేతనాలు చెల్లించలేదు. ఈ పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని చెప్పి ఈ 3 డిమాండ్ల మీద కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. ఆయన స్పందించి ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పి తెలియజేశారు.
ఎన్ని నిమిషాలు వస్తుంది?